తెలంగాణ రాష్ట్ర పురావస్తు శాఖ డైరెక్టర్ శ్రీమతి భారతి హోళ్ళికేరిని ఉమ్మడి మెదక్ జిల్లాలో మంచినీటి సమస్య పరిష్కరించేందుకు ప్రత్యేక అధికారిగా నియమించినట్లు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి బుధవారం సాయంత్రం 5 గంటలకు విడుదల చేసిన ప్రకటనలో పేర్కొన్నారు. ఈ అధికారులు జూలై వరకు మెదక్ జిల్లాలో నీటి ఎద్దడి నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఆయా జిల్లా కలెక్టర్లతో సమన్వయం చేసుకుంటారని తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నీటి ఎద్దడి నివారణ కోసం ఒక ప్రత్యేక అధికారులను నియమించారు. జిల్లాలో వర్షాభావ పరిస్థితులు 12.5 మీటర్ల లోతుకు వెళ్ళిన భూగర్భ జలాల సందర్భంగా ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా మంచినీటి ఎద్దడి నెలకొంది. వాటిని పరిష్కరించేందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఎప్పటికప్పుడు ఆయా జిల్లా కలెక్టర్లతో సమన్వయం చేసుకుంటూ జిల్లాలోని ఉమ్మడి మెదక్ జిల్లా, మెదక్ జిల్లా, సంగారెడ్డి జిల్లా, సిద్దిపేట జిల్లాలో మంచినీటి సమస్య ఉన్న ప్రాంతాలను సందర్శించి పరిష్కరించాల్సిన బాధ్యత ప్రత్యేక అధికారి పురావస్తు శాఖ డైరెక్టర్ శ్రీమతి భారతి హొల్లికేర్కి అప్పగించారు. ఏప్రిల్, మే, జూన్, జూలై వరకు ఉమ్మడి మెదక్ జిల్లా ప్రత్యేక అధికారిగా కొనసాగుతారని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి విడుదల చేసిన ప్రకటనలో తెలిపారు.